అందరికీ నమస్కారం నా పేరు జనకుల శ్రీనివాసరావు నేను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని నిన్నటి దినం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుత సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి పోలీసులందరి బట్టలు విప్పి నిలబడతానని చెప్పినటువంటి వాక్యాలను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా తీసుకుంటుంది ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇటువంటి వ్యాఖ్యలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న మీరే ఇలా మాట్లాడితే ఈ సభ్య సమాజం ఏమంటుకుంటుందో ఓసారి మీరు ఆలోచించాల్సి చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అలాగే పోలీసులు ఎప్పుడు కూడా రాగద్వేషాలకి అతీతంగా మేము పనిచేస్తా ఉన్నాం పనిచేస్తున్న మాపై ఈ విధంగా మాట్లాడటం సరికాదని గతంలో కూడా చెప్పాం ఇప్పుడు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో ఒకసారి మీరు మరణం చేసుకోండి అట్లాగే పోలీసులు అక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పి మాట్లాడారు భద్రతా వైఫల్యం జరిగినట్టుగా మాట్లాడారు ఇవి కేవలం ఉద్దేశపూర్వకంగా ఒక రాజకీయ మైలేజ్ కొరకు మీరు ఊగిపోతూ మాట్లాడినట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం భావిస్తూ ఉన్నది ఎందుకంటే చాలా అంటే ఎట్లా ఉందంటే మీరు మాట్లాడే మాటలు పోలీసు అందరి బట్టలు తీస్తారంటే పోలీసు బట్టలు ఎవరంటే వారు వేసుకోవటానికి ఎవరంటే వాళ్ళు ఇది ఏమైనా ఫ్యాషన్ షో అనుకుంటున్నారో నాకు అర్థం కావడం ఇదేమైనా ఫ్యాషన్ షోనా ఎవరైనా బట్టలు తీసి చూసి వెళ్ళిపోటానికి పోలీసులు అంటే ఒక రాజ్యాంగ పరంగా ప్రజా భద్రతకి ప్రజా రక్షణకి సంబంధించినటువంటి ఒక ఉక్కు కవచం ఇది పోలీసు యూనిఫామ్ అంటే దీని అందరూ కూడా గౌరవించాల్సిందే ఎందుకంటే రాజ్యాంగాన్ని గౌరవించాలంటే పోలీసు వ్యవస్థ కూడా గౌరవించాల్సిందే అటువంటి పోలీసు వ్యవస్థని మీరే మాజీ ముఖ్యమంత్రిగా మీరే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా మాట్లాడితే ఇంకా శాంతి భద్రతలు ఎక్కడ ఉంటాయి మీకు తెలుసా మా పరిస్థితి ఎలా ఉందో బిపిఆర్డి ప్రకారము ప్రతి వంద మందికి ఒక పోలీసు ఉండాలి ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది నూట యాభై మందికి ఒక పోలీసు ఉండాలని అనుకున్నా కూడా ఈ రోజుల్లో పన్నెండు వందల నుంచి పదమూడు వందల మందికి ఒక పోలీసు ఈరోజు విధి నిర్వహణ చేస్తా ఉన్నాడు అంటే ఎంత తీవ్ర ఒత్తిడి ఉందో దయచేసి మీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఇంతలా ఒత్తిడితో మీరు చూడండి కావాలంటే వారానికి ఒక పోలీసు మా మా సోదరుడు మరణిస్తా ఉన్నారు అటాక్ ఈ మధ్య అన్ని హార్ట్ అటాక్లే యాక్సిడెంటులు హార్ట్అటాక్లు తీవ్ర పని ఒత్తిడి ఏం చేస్తారు చనిపోక ఇలాంటి వ్యవస్థలో మేము పనిచేస్తూ ఇంత తీవ్ర ఒత్తిడితో పనిచేస్తున్న మమ్మల్ని ఈ విధంగా శాంతి కలిగిస్తే మరి సమాజం మీకు ఏం చెప్తున్నారు చందాలంగా అనకూడదు కానీ పోలీసు బట్టలు ఊడదీయాలి ఊడదాలంటే ఏం చూడాలని ఎంత దారుణమైన మాట్లాడి పదాలు ఎట్లా నిజంగా చాలా బాధాకరం మేము గతంలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇమ్మీడియట్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ వ్యాఖ్యలను మీరు ఏదైతే నిన్న దిన వ్యాఖ్యలు పోలీసులు చేశారో ఇమ్మీడియట్ గా ఆ వ్యాఖ్యలన్నిటి కూడా వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ విధంగా మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే చట్టపరంగా మేము న్యాయస్థానాలను ఆశిస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం ఎవరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీసు తరపు నుంచి దయచేసి పోలీసు వ్యవస్థ చాలా తీవ్ర ఒత్తిడితో గౌరవించకపోయినా పర్వాలేదు చట్ట వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదని తెలియపరుస్తా ఉన్నాం మళ్ళీ చెప్తా ఉన్నాం మళ్ళీ పదే పదే చెప్తా ఉన్నాం మీరు ఇదే విధంగా గాన ఎవరైనా ఏ వ్యక్తులైనా సరే పోలీసు వ్యవస్థను తోలునాడదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం అధికారుల సంఘంలో స్టేట్ అసోసియేషన్ లో పనిచేస్తా ఉన్నాను ఆ నిన్న నిన్నటి దినం సత్యసాయి జిల్లాలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల గురించి మాట్లాడుతూ పోలీసులు అందరి బట్టలు ఊడయిస్తాను అని అనడం పోలీస్ శాఖలో మహిళా ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారనే విషయం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా ఆ ఒక కానిస్టేబుల్ నుంచి ఆఫీసర్ స్థాయి వరకు మేము సుమారుగా మహిళా పోలీసులం ఐదు వేల మందిగా ఐదు వేల మంది పోలీస్ శాఖలో పనిచేస్తూ ఉన్నాము అటువంటి పోలీస్ శాఖలో పనిచేస్తున్న అందరి బట్టలు ఓడదిస్తానంటే మహిళలను కూడా చేస్తా బట్టలు ఓడదిస్తాను అనే మాట మహిళలను కూడా అన్నట్టుగా మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరే ఈ విధంగా మాట్లాడితే పబ్లిక్ లో మిగతా అందరూ ఏమనుకుంటారు అనేది ఒకసారి ఆలోచించాలి అదే విధంగా శాంతి భద్రతలకు అనుగుణంగా మేము పనిచేస్తాము అది గుర్తించాలి మహిళల బట్టలు తీస్తాను అనే మాట మహిళల మనోభావం దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి లేదంటే వెనక్కి తీసుకోవాలని పోలీస్ అధికారుల సంఘం తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను లేదంటే చట్టపరంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాము